మనకు బీటీ రోడ్డు కానుకొని ఒక 6 ఎకరాల సైట్ వచ్చిందండి. జనగాం జిల్లాకి 10 కిలోమీటర్స్ ఉంటుంది. జనగాం జిల్లా కిందకే వస్తుందండి. మనకు సూర్యాపేట హైవే ఒక 7 కిలోమీటర్స్ ఉంటుంది. మనకు పాలకుర్తి రోడ్ కూడా మనకు ఒక 1 కిలోమీటర్ ఉంటుందండి. కుందారం విలేజ్ కూడా 1 కిలోమీటర్ ఉంటుంది. ఇటు బానాజీపేట కన్నాయిపల్లికి పోతుంది. మనకు బోర్డు అవతల నుంచి మొత్తం రోడ్ ఫేసేనండి. ఇక్కడ ఈ వేప చెట్టు అవతల దాకా ఉంటుంది. మంచి ఫామ్ ల్యాండ్స్కు చాలా బాగా పనిచేస్తుందండి. ల్యాండ్ కూడా మంచి హైట్ మీద ఉంటుంది. చుట్టూ కనీలేసి కలర్ వేసి ఫెన్సింగ్ చేసి ఉందండి. సైట్ చాలా బాగుంది. రోడ్ ఫేస్ చాలా బాగుంది. 6 ఎకరాలండి. జిల్లాకి జస్ట్ ఒక 10 కిలోమీటర్స్, హైదరాబాద్కి 100 కిలోమీటర్స్ ఉంటుందండి. వరంగల్కి ఒక 50 కిలోమీటర్లు ఉంటుందండి. కుందారం విలేజ్ కిందకి వస్తుంది.